Hello friends, Jyoti Malhotra ఇప్పుడు దేశద్రోహం కేసులో అరెస్ట్ అయిన ఈ జ్యోతి మల్హోత్రా గురించి నిజాలు తెలుస్తుంటే ప్రతి ఒక్కరు షాక్ అవుతున్నారు. ఒక ఫీమేల్ యూట్యూబర్ ఇంత దారుణంగా దేశానికి ద్రోహం చేస్తుందా, దేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను ఇంతలా పాకిస్తాన్ వాళ్లకు అమ్ముతుందా అని ఎన్నో నిజాలు బయటపడుతున్నాయి. అండ్ ఈ జ్యోతి మల్హోత్రా గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ ఈమెతో పాటు చాలా మంది ఇలాగే పాకిస్తాన్కి ఊడిగం చేస్తూ దేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని చేరవేస్తున్నారని తెలుస్తుంది. వీటిపైన అప్రమత్తమైన మన నిఘా వర్గాలు ఒక్కొక్కరిగా పట్టుకుంటున్నట్టుగా అర్థమవుతుంది. మొదటగా మనం ఈ యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా గురించి మాట్లాడుకుందాం. జ్యోతి మల్హోత్రా హర్యానాలోని హిస్సార్కు చెందిన ఈవిడ గత 4-5 సంవత్సరాలుగా యూట్యూబ్లో ట్రావెలింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తుండేది. ఈమె యూట్యూబ్ ఛానల్ పేరు కూడా TravelWithJo అనమాట. 381K సబ్స్క్రైబర్లు ఉన్న ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా బంగ్లాదేశ్, బాలి, పాకిస్తాన్, ఇండోనేషియాకు సంబంధించిన ప్రదేశాలకు ఎలా వెళ్ళాలి అనే ట్రావెలింగ్ వీడియోల ద్వారా, వ్లాగ్స్ ద్వారా తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తుండేది. ఈమె తరచుగా పాకిస్తాన్కి వెళ్ళి వస్తుండడం, పాకిస్తాన్లో కొంతమంది కలుస్తుందని తెలవడంతో మన అధికారులు మే 17వ తారీఖున ఈమెని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన వెంటనే ఈమె దగ్గర ఉన్న ల్యాప్టాప్లు, ఫోన్లు అన్ని స్వాధీనపరుచుకొని విచారణ జరపగా కొన్ని భయంకరమైన నిజాలు బయటపడుతున్నాయి. ఈవిడ చేసిన పని ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తుంది. ఇలాంటి నిజాలు బయటికి రావడంతో జ్యోతి మల్హోత్రా పైన అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ 345 ప్రకారము, BNS 152 ప్రకారము అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. అంటే ఈమెతో పాటు చాలా మంది ఇందులో ఇంక్లూడ్ అయినట్టుగా కూడా ఆధారాలు దొరుకుతున్నాయి. 2022 ఆ సమయంలో పాకిస్తాన్ వెళ్ళడానికని పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళిన జ్యోతి మల్హోత్రాకి పాకిస్తాన్ ఎంబసీలో ఉన్న ఇషాన్ ఉల్ రహీం అనే ఒక ఆఫీసర్తో పరిచయం అయింది. ఈ ఆఫీసర్ని ఆ తర్వాత భారతదేశ ప్రభుత్వము నిషేధించింది. భారతదేశానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ని పాకిస్తాన్ చేరవేస్తున్నాడు, ఇతడు గూఢచారిగా గుర్తించి ఇతన్ని నిషేధించింది. ఆ తర్వాత కూడా జ్యోతి మల్హోత్రా పలుసార్లు పాకిస్తాన్కు వెళ్ళినట్టు, అక్కడ ఇతన్ని కలిసినట్టుగా, ఇతనితో పాటు పాకిస్తాన్ సంబంధించిన ISI అధికారులను కూడా కలిసినట్టుగా కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా బయటికి రావడంతో జ్యోతి మల్హోత్రా పైన దృష్టి సారించారు మన అధికారులు. ఇక్కడే ఈ జ్యోతి మల్హోత్రా చేస్తున్న కొన్ని దారుణాలు బయటపడ్డాయి. ఏంటంటే OperationSindoor జరుగుతున్న సమయంలో కూడా అధికారులతో జ్యోతి మల్హోత్రా కాంటాక్ట్ లో ఉన్నట్టుగా తెలుసుకున్న పోలీసులు ఈమెను అదుపులోకి తీసుకున్నారు. అండ్ విచారణ జరపగా ఈవిడ నిజంగానే పాకిస్తాన్కు వెళ్ళి అక్కడున్న అధికారులను కలుస్తూ వాళ్లకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టుగా అర్థమైంది. ఈ ఇన్ఫర్మేషన్ ని వీడియోల ద్వారా వాట్సాప్లలో, టెలిగ్రామ్లలో, షేర్ చాట్లలో ఎన్క్రిప్టెడ్ చేసి మరి పంపిస్తున్నట్టుగా ఆధారాలు దొరుకుతున్నాయి. మొత్తానికైతే ఒక దేశద్రోహిని పట్టుకున్నారు. అలాగే ఈవిడ ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి షేర్ చేస్తుంది అన్నది ఈమె వీడియోల ద్వారా తెలుసుకుంటున్నారు, విచారణ చేస్తున్నారు మన అధికారులు. ముఖ్యంగా పెహల్గాం ముందు కూడా ఈమె పెహల్గాంకు వెళ్ళి అక్కడ వీడియోలను, వ్లాగ్లను, ట్రావెలింగ్ వీడియోలను చేసినట్టుగా ఆధారాలు దొరుకుతున్నాయి. ఇన్ కేస్ పెహల్గాం అటాక్ వెనక ఈమె హస్తం గనక ఉంది అని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా మరోసారి ప్రపంచాన్ని చూసే ఛాన్స్ ఈమెకు ఉండదు. అంత కఠినమైన శిక్షలు పడతాయి. అంతేకాకుండా జ్యోతి మల్హోత్రా ఏం చేసేదంటే మన మిలిటరీ బేసెస్కి వెళ్ళి అక్కడున్న వీడియోలని, మన బార్డర్ సంబంధించిన వీడియోలని, దేశంలో మిలిటరీ బేసెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎలాంటి ఎక్విప్మెంట్స్ వాడుతున్నారు అన్న దాని గురించి కూడా చెబుతూ చాలా వ్లాగ్స్ చేస్తూ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టుగా ఉండేది. ఈవిడ ఎప్పుడు చూసినా పాకిస్తాన్ మంచి దేశము, పాకిస్తాన్ బాగుంటుంది అన్నట్టుగా పాకిస్తాన్ ప్రోపగండాతో వీడియోలు చేస్తుండేది. నిజంగా అక్కడ ఉన్న అధికారులతో కుమ్మక్కై వాళ్ళు చూపించే డబ్బుకు ఆశపడి ఈ జ్యోతి మల్హోత్రా ఇలా చేసినట్టుగా అర్థమవుతుంది ఈమె వీడియోలు చూస్తుంటే. అండ్ ఈవిడతో పాటు పంజాబ్కు చెందిన ఒక స్టూడెంట్ కూడా దొరికాడు. ఈ స్టూడెంట్ ఏం చేస్తున్నాడంటే మన దేశంలో ఉన్న మిలిటరీ బేసెస్లలో ఎలాంటి ఎక్విప్మెంట్ వాడతాడన్న వాటి గురించి ఫోటోలు తీసి డీటెయిల్ని పోస్ట్ చేస్తున్నాడు. ఈ పోస్టుల ద్వారా పాకిస్తాన్కి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టుగా మన అధికారులకు అర్థమై ఇతన్ని అదుపులోకి తీసుకోగా నిజమే అని తెలుస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళే కాకుండా పంజాబ్ రాష్ట్రంలో 32 ఏళ్ల ఒక విడోని కూడా ట్రాప్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ వీడియో కూడా పాకిస్తాన్ ఎంబసీకి వెళ్ళినప్పుడు రహీంతో పరిచయం అయినట్టుగా, రహీంతో అక్రమ సంబంధాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. అండ్ వీళ్లతో పాటు మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నారు. నిజంగా ఇక్కడ కొన్ని నిజాలు ఏం తెలుస్తున్నాయంటే లోకల్ గా ఉన్న పీపుల్లో చాలా మంది చిన్న చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళు 5,000కు 10,000కు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నారని కూడా తెలుస్తుంది. వీళ్లకు ఈ జ్యోతి మల్హోత్రా ఈ 32 ఏళ్ల గుంజాల అనే వీడియో ద్వారా పైసలు చేరుతున్నట్టుగా కొన్ని ఆధారాలు దొరుకుతున్నాయి. పూరి జగన్నాథ్ టెంపుల్ కూడా జ్యోతి మల్హోత్రా వెళ్ళి వీడియో చేసినట్టుగా, అక్కడ లోకల్లో ఒక యూట్యూబర్ తో కలిసి ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. వీళ్ళందరినీ ఆరా తీస్తున్న పోలీసులు ఒకరిని తర్వాత ఒకరిని అరెస్ట్ చేస్తున్నారు. నిజంగా దేశంలోనే ఉంటూ దేశానికి ద్రోహం చేస్తున్న ఇలాంటి దేశద్రోహులను మామూలుగా శిక్షించకూడదు. వీళ్ళకి తెలియదా దేశానికి ఏమైనా హాని జరుగుతుంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వీళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళ రిలేటివ్స్ అందరు ఈ దేశంలో ఉంటారని? డబ్బు కోసము వ్యామోహాలతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇలా దేశానికి ద్రోహం చేయడము కరెక్ట్ కాదు కదా అని పలువురు అంటున్నారు. అంతేకాకుండా జ్యోతి మల్హోత్రా లాంటి చాలా మంది యూట్యూబర్లు సమాజంలో ఒక ప్రోపగండాతో, పాకిస్తాన్కి ఎజెండాతో డబ్బు కోసము, ఫేమ్ కోసము లేక మతతత్వాన్ని నెత్తికెక్కించుకొనో పనిచేస్తున్నారని ఇలాంటి వాళ్ళను ఖచ్చితంగా మనం గుర్తించి ఏరివేయాలని కూడా మన ప్రభుత్వాలకు సామాన్యులు కోరుకుంటున్నారు. మీరు గనక ఏవైనా వీడియోలలో పాకిస్తాన్ ప్రాపగండాకు సంబంధించిన వీడియోలాగా అనిపిస్తే, ఆ యూట్యూబర్ల పైన, ఆ సెలబ్రిటీల పైన డౌట్ వస్తే ఖచ్చితంగా వాళ్ళని రిపోర్ట్ చేయండి. అండ్ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మన అధికారులకు చేరవేయండి. దేశ బయట ఉన్న శత్రువుల కన్నా దేశం లోపల ఉన్న శత్రువులను ఏరివేయడం ముఖ్యం. ఇలాంటి దేశద్రోహుల వల్ల దేశంలో అల్లకల్లోలాలు రేగుతాయి. అసలు ఈ జ్యోతి మల్హోత్రా పైన మీరేమంటారు? ఇలా పేర్లు పెట్టుకుంటూ వ్యామోహాలు డబ్బు కోసము యూట్యూబ్లలో ఈ ఇన్ఫ్లుయెన్సర్లుగా ఉంటున్న యూట్యూబర్ల పైన మీ ఒపీనియన్ ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అండ్ మొదటిసారిగా మా ఛానల్కి వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు మీ సపోర్ట్ ఇస్తూనే ఉండండి. Thank you friends.